మెగాస్టార్ చిరంజీవి గారు నేడు 70 వసంతంలోకి అడుగుపెట్టారు. దేశవ్యాప్తంగా మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే సెలబ్రిటీలు చాలామంది ఆయన ఇంటికి కానుకలు పంపుతున్నారు. మరోవైపు ఫోన్ చేసి విషెస్ కూడా తెలియజేస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నటిస్తున్న విశ్వంవర సినిమా నుంచి నిన్న అదిరిపోయే ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహించారు ఈ విశ్వంవర సినిమాని. త్రిష కథానాయికగా నటించిన ఆషికా రంగనాథ్, కునాల్ కపూర్ కీలక పాత్ర పోషించారు. ఈరోజు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈ విశ్వంవర గ్లిమ్స్ వదిలారు. ఆద్యంతం ఆకట్టుకుంటున్న ఈ గ్లిమ్స్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నాటి హీరోయిన్ నటి విజయశాంతి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి గ్రేస్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాలా? ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయనకి నా శుభాకాంక్షలు. ఇక 70 ఏళ్ల వయసులో కూడా 30 ఏళ్ల కుర్రాడిలా ఉన్నారు చిరంజీవి గారు. అదిరిపోయే గ్లిమ్స్తో మన ముందుకు వచ్చారు. విశ్వంవర సినిమా ఖచ్చితంగా పాన్ ఇండియా రికార్డ్స్ని బద్దలు కొడుతుందంటూ గ్యాంగ్ లీడర్ని గుర్తు చేస్తున్నావయ్యా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట విజయశాంతి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమాకి కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేయాలని ఉన్నా కూడా వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఈ సినిమాని వచ్చేడాది సమ్మర్కి రిలీజ్ చేస్తారని అధికారికంగా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.